హే గైస్, ఇప్పుడు చెప్పబోయే ఊర్లో నైట్ టెన్ తర్వాత బయటికి వెళ్ళడం చాలా పెద్ద risk. Real black magic rituals జరుగుతూ ఉంటాయి. ఈ స్టోరీ ఫిక్షన్ లా అనిపించినా కూడా ఇందులో చాలా వరకు నిజాలే ఉంటాయి. అసలు ఏమైంది అంటే, ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక కొడుకు అండ్ తన తల్లి మిస్ అయ్యారని కంప్లైంట్ చేస్తారు. దీనికోసం పోలీసులు ఆ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరినీ సెర్చ్ చేయడం మొదలు పెడతారు. అలా వాళ్ళు చేస్తూ చేస్తూ ఉండగా తెలిసింది ఏంటి అంటే, వాళ్ళిద్దరు కూడా కలిసి లాస్ట్లో ఆ ఊర్లో ఉండే చెల్లయ్య బాబా దగ్గరకు వెళ్ళారని తెలిసింది. ఈ చెల్లయ్య బాబా ఎవరు అంటే, ఊర్లో దయ్యాలు పడితే విడిపించేవాడు అండ్ ఎవరికైనా జ్వరాలు వస్తే మంత్రాలు చెప్పి తాడు లాంటివి ఒకటి తగ్గించేవాడు. ఇతను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి బ్యాడ్ స్మెల్ రావడం గమనించాడు. అది కూడా ఒక ఓల్డ్ హట్ దగ్గర నుంచి. ఆ బీట్ ఆఫీసర్ ఆ హట్లోకి చూసినాక తెలిసింది ఏంటి అంటే, అక్కడ మొత్తం కూడా బ్లడ్ స్టెయిన్స్ ఉన్నాయి అండ్ కాలిపోయిన మనిషి యొక్క బోన్లు, రిచువల్ చేసిన లైక్ లెమన్స్, స్కల్స్, ప్లేట్స్ అన్ని కనపడ్డాయి అతనికి. అతను అలానే సెర్చ్ చేస్తాగా ఇల్లు మొత్తం అతనికి ఒక చిన్న వెజల్లో కుక్ చేసిన మీట్ దొరికింది. అది ల్యాబ్ టెస్ట్ చేయగా తెలిసింది ఏంటి అంటే, ఇది హ్యూమన్ యొక్క ఫ్లెష్ అని కన్ఫర్మ్ అయింది. ఇంకా పోలీసులు చెల్లయ్య బాబాను అరెస్ట్ చేశారు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఆ చెల్లయ్య బాబా తన కన్ఫెషన్ చేశాడు. ఆ షాకింగ్ న్యూస్ అన్ని తెలిసాయి దానిలో. అసలు ఏమైంది అంటే, ఈ చెల్లయ్య బాబా అనే అతను యముని చూడ్డానికి తను మనిషి యొక్క మాంసాన్ని వంట చేశాడంట. అంత సాధనలో ఉన్నప్పుడు బలి చేసి ఆ బలితో వచ్చే భయం అండ్ భక్తి కలిపి తను చేసే రిచువల్ కి అర్పించేవాడంట. ఇలా ఇప్పటికే ముగ్గురిని బలి ఇచ్చాడని చెప్పాడు. అండ్ ఆ బాబాని కోర్టుకి అప్పగించి కేసు వేసి లైఫ్ సెంటెన్స్ విధించేశారు. కానీ ఇప్పటికి కూడా ఆ ఊర్లో ఉన్న ఆ హట్ నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది అండ్ రాత్రిపూట చాంటింగ్స్ వినపడుతున్నాయని చెప్తారు. అండ్ లోకల్ పోలీసెస్ అందరి మేలు కోసం అని చెప్పి ఆ హట్ ని క్లోజ్ చేసేసారు. మీరు కూడా మీ ఊర్లో ఉన్న బాబా దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏం చేస్తారో ఎవరికీ తెలియదు.